హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే 4:15 అవుతుంది. 4:15 నుండి స్టార్ట్ అయిన వ్లాగ్ ఇది. నా డే అయితే ఇలా వెంకటేశ్వర స్వామితో స్టార్ట్ చేస్తానన్నమాట. Om Namo Venkateshaya Namaha. బేసిక్గా మనందరి జీవితాల్లో కష్టాలు కానీ, నష్టాలు కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ కానీ, లేదంటే పిల్లల కోసం ట్రై చేస్తున్న వాళ్ళు, పెళ్ళి కావాలనుకుంటున్న వాళ్ళు తప్పకుండా ఈ 7 శనివారాల వ్రతం అనేది ఒక్కసారి చేసి చూడండి. దేవుడు మీకు మీ ప్రాబ్లమ్స్కి ఏదో ఒక విధంగా మీకు సొల్యూషన్ అయితే చూపిస్తారు. సో నమ్మకంతో ఈ పూజ చేసుకోండి, తప్పకుండా మీకు 100% రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ పూజ చేసుకోవడం ఇది 5th time అనుకుంటా. Before marriage and after marriage నేను 4 టైమ్స్ అలా చేసుకున్నాను. బేసిక్గా నాకు శనివారం అంటే చాలా ఇష్టం. సో చాలామంది నన్ను చాలాసార్లు అడిగినారు, నీకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టమా అని చెప్పేసి. అవునండి, నాకు చాలా ఫేవరెట్ వెంకటేశ్వర స్వామి. నేను హ్యాపీ మూమెంట్స్ అయినా సాడ్ మూమెంట్స్ అయినా ప్రతిది కూడా ఫస్ట్ ఆ స్వామికి చెప్పుకుంటానండి. చాలామంది అనుకుంటారు ఈ వ్రతం చేసుకోవడం చాలా కష్టమేమో అనుకుంటారు, బట్ చాలా సింపుల్ అండి, చాలా హ్యాపీగా చేసుకోవచ్చు. అండ్ ఈ వ్రతం వల్ల మనకి స్వామికి ఒక మంచి బాండ్ అనేది క్రియేట్ అవుతుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వ్రతం మనం చేసుకోవాలి అనుకున్నప్పుడు చేసుకోమండి, స్వామి మనతో చేపించుకోవాలి అనుకున్నప్పుడు మాత్రమే ఈ వ్రతం అనేది చేసుకుంటాం మనం. అండ్ నన్ను చాలాసార్లు చాలామంది అడిగినారు, నా ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, తెలిసిన వాళ్ళు కానీ, నువ్వు చాలాసార్లు 7 శనివారాల వ్రతం చేసుకున్నావు కదా, ఎలా చేసుకున్నావు, నియమాలు కానీ నువ్వు ఎలా ఫాలో అవుతావు అని చెప్పి చాలామంది అడిగినారు. సో మీ అందరి కోసం నేను టైం తీసుకొని వీడియో అయితే షూట్ చేస్తున్నాను. నాకు తెలిసిన పద్ధతిలో నేనైతే నా మనస్ఫూర్తిగా స్వామిని పూజిస్తాను. నేను చేసుకుంటున్న ఈ 7 శనివారాల వ్రతంలో భాగంగా మొదటి వారం అనేది మీ అందరితో నేను షేర్ చేసుకుంటున్నాను. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మార్నింగ్ లేవగానే వాకిట్లో క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకుంటాను. తర్వాత కడప కడిగి మంచిగా ముగ్గులతో అలంకరించుకుంటాను. అండ్ నెక్స్ట్ ఇంట్లో పనులు అనేది స్టార్ట్ చేస్తాను. ఇల్లు మొత్తం కడిగి క్లీన్ చేస్తాను. దానికంటే ముందు రోజే నేను విడిచిన బట్టలు ఏమున్నా కూడా అన్నీ వాషింగ్ చేసుకుంటాను. అండ్ బెడ్షీట్స్ కానీ పిల్లో కవర్స్ అన్నీ చేంజ్ చేసుకుంటాను. అండ్ తిన్న ప్లేట్ కానీ బౌల్ ఏమైనా ఉంటే నైటే క్లీన్ చేసి పెడతాను. నెక్స్ట్ స్నానం చేసి ఇంకా పూజ పనులు అనేది స్టార్ట్ చేస్తాను. మీ పనులు అనేది ఈజీగా అయిపోవాలంటే ఈ విధంగా చేయండి. ముందుగా ఏం చేయండి అంటే వడపప్పు కోసం పెసరపప్పు తీసుకొని మంచిగా కడిగి నానబెట్టి పక్కన పెట్టుకోండి. అండ్ దాని తర్వాత బెల్లం అనేది మనం అన్నిట్లలో యూజ్ చేస్తాం కాబట్టి బెల్లం తురిమి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చలిమిడి కోసం ఒక బౌల్లో కొంచెం పాలు తీసుకొని అందులో బెల్లం వేసి మీ క్వాంటిటీకి తగ్గట్టుగా సో బెల్లం వేసి నానబెట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు చిమిలి కోసం మనం ప్రిపేర్ చేసుకుందాం. పచ్చి నువ్వులు తీసుకొని అందులో బెల్లం వేసి రోట్లో వేసుకొనైనా దంచుకోండి, లేదంటే మిక్సీలో వేసైనా మిక్సీ పట్టండి. వాటర్ గిట్ట ఏం వేయొద్దు, డైరెక్ట్ మీరు లడ్డూలు మీకు కావాల్సిన సైజులో కట్టేసుకోండి. స్వామికి 7 అంటే చాలా ఇష్టం కాబట్టి 7 లడ్డూలు ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు పిండి దీపాలు అయితే చేసుకుందాం. దానికోసం మీకు కావాల్సినంత క్వాంటిటీలో తీసుకోండి వరిపిండి. అందులో కొద్దిగా తురిమిన బెల్లం అండ్ కొద్దిగా బనానా అండ్ నెయ్యి అండ్ పాలతో మంచిగా కలిపి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే పిండి అనేది నానితే మంచిగా వస్తాయి దీపాలు. ఇప్పుడు ముడుపు కోసం ప్రిపేర్ చేసుకుందాం. మీ దగ్గర కొత్త కర్చీప్ ఉంటే కర్చీప్ తీసుకోండి, లేదైనా ఏదన్నా కొత్తది క్లాత్ ఉంటే క్లాత్ అయినా తీసుకోండి, వైట్ కలర్ది. అండ్ వాడింది యూస్ చేయొద్దు. అండ్ ఒక బౌల్ తీసుకొని అందులో పసుపు అండ్ గంధం, పచ్చకర్పూరం వేసి వాటర్ వేసి మంచిగా వైట్ కలర్ మొత్తం ఎల్లో కలర్ అయ్యేలాగా చేసుకోవాలి. ఎక్కడ కూడా వైట్గా ఉండకూడదు అనమాట. ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టండి, ఎందుకంటే ఎండలో ఆరబెడితే పసుపు అనేది ఎగిరిపోతుంది కదా. ఇప్పుడు పిండి దీపాలు ప్రిపేర్ చేసుకుందాము. పిండి అయితే మంచిగా నానింది. మీరు ఈజీగా ఇబ్బంది లేకుండా ఇలా ట్రై చేయండి. పిండి దీపాలు కూడా చాలా నీట్గా వస్తాయి. మనం use and throw tea glasses ఉంటాయి కదా, అది తీసుకొని ముందుగానే ఇలా 7 బాల్స్ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. అండ్ తర్వాత గ్లాస్లో వరిపిండి వేసి మంచిగా అప్లై చేయండి మొత్తం. ఇప్పుడు పిండి ముద్ద తీసుకొని గ్లాస్లో వేసి ఇలా మొత్తం ఒక లెవెల్లో ప్రెస్ చేయండి. తర్వాత మనం చపాతీ చేసే కోలా ఉంటుంది కదా, దాంతో మంచిగా మిడిల్లో ప్రెస్ చేసి, ఎక్కువ ప్రెస్ చేయొద్దు, నార్మల్గా పై పైన ప్రెస్ చేయండి. సో మీకు ఆటోమేటిక్గా ఇలా వచ్చేస్తుంది. ఎందుకంటే లోపల మనం పిండి వేసాం కాబట్టి ఇలా నీట్గా చాలా బాగా వస్తుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా ఈ ట్రిక్ అనేది చాలా యూజ్ అవుతుంది. ఇలా నామాలు అనేది పెట్టేసుకోండి. సో ఈజీగా పిండి దీపాలు అనేది ప్రిపేర్ అవుతాయి అన్నమాట. అన్ని దీపాలకు ఇలా నామాలు పెట్టడం అయిపోయిన తర్వాత ఒక్కొక్క దీపంలో 7-7 వత్తులు వేస్తూ ఆయిల్ వేసి పెట్టండి. ఎందుకంటే ముందుగానే మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టినాం అనుకోండి, సో ఆయిల్ అనేది ఆ వత్తులు మంచిగా అబ్జర్వ్ చేసుకుంటాయి. సో మంచిగా ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట దీపాలు. సో నేనైతే ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఈ పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మన పక్కన తెచ్చి పెట్టుకోవాలి. ఎందుకంటే ఒకసారి మనం పూజ అనేది స్టార్ట్ చేస్తే మధ్యలో నుండి లేవకూడదు కాబట్టి. అండ్ ఎవరమైనా మనం ఫస్ట్ తులసి పూజతో స్టార్ట్ చేస్తాం కదా, సో తులసి పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంట్లో ఉన్న దేవుళ్ళకి నిత్య దీపారాధన చేస్తాం కదా, సో ఇంట్లో పూజ చేసుకొని తర్వాత అప్పుడు మనం వ్రతం పైన కూర్చోవాలన్నమాట.
అండ్ నేనైతే ప్రతి శనివారం రోజు పూజా గది మొత్తం క్లీన్ చేసుకుంటాను. దేవుళ్ళ ఫొటోస్ మొత్తం క్లీన్ చేసి మంచిగా బొట్లు పెట్టుకొని మంచిగా అలంకరించుకొని పూజ చేసుకుంటాను. ఈ విధంగా దీపం పెట్టేశాను. చూడండి ఎంత నీట్గా ఉంటే అసలు ఆ హ్యాపీనెస్సే వేరండి. నాకైతే శనివారం అంటే అసలు ఒక పండగలానే ఉంటుంది. ఈ స్వామి ఐడల్ మా అన్నయ్య నా బర్త్డే రోజు గిఫ్ట్ ఇచ్చారనమాట. సో ఆ గిఫ్ట్ ఓపెన్ చేసినప్పుడు అది వెంకటేశ్వర స్వామి అని చెప్పి చూసిన తర్వాత నా కళ్ళ నుండి హ్యాపీ టీయర్స్ వచ్చాయండి. వ్రతం కోసం అయితే పీఠం ఏర్పాటు చేసుకుంటున్నాను. ఒక పీట తీసుకొని దానిపైన మంచిగా పసుపుతో రాసి ముగ్గు వేసుకోండి. ముగ్గు వేసిన తర్వాత ఇలా ఎల్లో కలర్ క్లాత్ వేసేయండి. ఎందుకంటే ఎల్లో కలర్ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కాబట్టి. సో ఎల్లో కలర్ క్లాత్ వేసుకుంటే మంచిది. ఎల్లో కలర్ లేకపోతే మీ దగ్గర రెడ్ కలర్ ఉంటే రెడ్ కలర్ వేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. అండ్ తర్వాత ఇలా కొన్ని బియ్యం వేసి అండ్ స్వామి ఫోటో ఇలా పెట్టేసుకోండి. వెంకటేశ్వర స్వామి అలంకరణ ప్రియుడు కాబట్టి సో మంచిగా అలంకరించుకోండి. మీరు ఎంత మంచిగా ఆయనను రెడీ చేస్తే ఆయనకు అంత ఇష్టం అన్నమాట. సో నేనైతే ఫైనల్గా ఇలానైతే అన్నీ అరేంజ్ అయితే చేసుకున్నాను. అండ్ నాకైతే స్వామిని చూస్తే అలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది. అండ్ అదేంటో కానీ ఆయన్ని చూస్తే అదొక కైండ్ ఆఫ్ హ్యాపీనెస్ అండ్ ఒక కైండ్ ఆఫ్ పాజిటివిటీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మీలో ఎవరికైనా అనిపిస్తుందా? అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ స్వామికి ఇష్టమైన ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేశాను. ఆయనకి చలిమిడి, వడపప్పు, పానకం అండ్ చిమ్మిలి అంటే నువ్వుల లడ్డూలు అంటే చాలా ఇష్టం అంట. ఇది ఒక ట్రిక్ అని చెప్పొచ్చు. మనం ఏడేడు వత్తులేస్తాం కదా దీపాల్లో, సో లావుగా ఉంటుంది కాబట్టి త్వరగా దీపం వెలగదు కదా. సో దానికని చెప్పేసి కర్పూరం పొడి చేసి ఈ విధంగా పెట్టండి. సో ఈజీగా వెలుగుతుంది, ట్రై చేయండి. దీపారాధన చేసి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను ఫాలో అయ్యే అయ్యగారిది అయితే వీడియో పెట్టుకొని పక్కన వాళ్ళు చెప్పిన విధంగా నేనైతే పూజ అనేది చేసుకుంటున్నాను. దీపారాధన చేసిన తర్వాత ఇప్పుడైతే నేను నెక్స్ట్ ముడుపు కడతాను. ముడుపు ఎలా కడతానని చెప్పేసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇలా అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఎల్లో కలర్ క్లాత్ని 4 సైడ్ల గంధం కుంకుమ పెట్టేసి మధ్యలో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పచ్చకర్పూరం వేసి 7 ఖర్జూరాలు, 7 ఇలాచీలు, 7 లవంగాలు అండ్ తులసాకులు. మీరు ఎంతైతే అమౌంట్ పెట్టి ముడుపు కట్టాలనుకుంటున్నారో అయితే 21, 51, 101 అలా మీకు తోచినంత అమౌంట్ పెట్టి ముడుపు కట్టండి. ఈ ముడుపు స్టార్ట్ చేసినప్పటి నుండి ముడుపు కట్టడం అయిపోయేంత వరకు మీరు ఏదైతే కోరిక కోసం ఈ ముడుపు కట్టి 7 శనివారాల వ్రతం అనేది స్టార్ట్ చేస్తున్నారో, సో మీ కోరికను గట్టిగా చెప్పుకొని స్వామివారికి అప్పుడు ఈ 3 ముళ్ళు అనేది వేయండి. ఈ ముడుపు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలా కడతారు. నేనైతే ఈ విధంగా నాకు తెలిసిన పద్ధతిలో కడతాను. సో ముడుపు కట్టిన తర్వాత ఈ విధంగా గంధం కుంకుమతో నామం పెట్టేసి మనం ఏదైనా కూడా ముందుగా మన సంకల్పం అనేది గణేష్కి చెప్పుకుంటాం కదా. సో గణేషునికి చెప్పుకొని మంచిగా నీ సంకల్పం అనేది నెరవేరాలి, నేను చేసుకుంటున్న ఈ 7 శనివారాల వ్రతానికి ఎలాంటి ఆటంకాలు రాకుండా చూసుకో స్వామి అని గణేషునికి చెప్పుకొని మళ్ళీ ఒకసారి గట్టిగా వెంకటేశ్వర స్వామికి మొక్కుకొని నీ సంకల్పం చెప్పుకొని స్వామి పాదాల వద్ద పెట్టండి. ప్రతి శనివారం ఈ వ్రతం అయిపోయేంత వరకు ఈ ముడుపునే మనం స్వామి పాదాల వద్ద పెట్టుకొని పూజ చేసుకోవాలి. గణేష్ది అండ్ లక్ష్మీ అమ్మవారిది ఇద్దరిది ఇలా చిన్న విగ్రహాలు ఉంటే పెట్టుకోండి. గణేష్ది విగ్రహం లేకపోతే ఇలా పసుపు గణపతి అయినా చేసి పెట్టుకోండి. ఇక్కడ దేవుని ఉపచారాలకి ఒక పంచపాత్ర, మన ఆచమనానికి ఒక పంచపాత్ర తీసుకోవాలి. ఫస్ట్ గణపతికి షోడశోపచార పూజ చేయాలి. గణపతి పూజ అయ్యాక నెక్స్ట్ వెంకటేశ్వర స్వామికి షోడశోపచార పూజ చేద్దాం.
కాబట్టి మనం వెంకటేశ్వర స్వామి షోడశోపచారం చేద్దాం. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ధ్యాయామి. ఇప్పుడు వచ్చే ధ్యానం, ఆవాహనం, ఆసనానికి అక్షత సమర్పించండి స్వామికి. ఆవాహయామి దేవేశ. దీపం చూపిస్తూ గంట వాయించండి. త్రిలోకేశ జగన్నాథ సర్వజ్ఞానప్రదాయక దీపం దాస్యామి దేవేశ రక్ష మాం భక్తవత్సల. అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
వెంకటేశ్వర స్వామికి అంగపూజ, వెంకటేశ్వర అష్టోత్తరం కానీ, లక్ష్మీ అష్టోత్తరం కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, Govinda నామాలు కానీ ఇలా ఏవైనా చదువుకోవచ్చు అనమాట. తర్వాత ధూపం దీపం చూపించిన తర్వాత నైవేద్యం చూపించాలి. ఇప్పుడు స్వామివారికి తాంబూలం చూపించండి. మీ దగ్గర తాంబూలం లేకపోతే అక్షంతలు సమర్పించండి.
ఇప్పుడు మనం నీరాజన ఉపచారానికి వెళ్దాం. దీనికి స్వామికి మంగళహారతి ఇవ్వండి. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిత్రమాలోక విక్రమచక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. మంగళాశాసనమే పరాకాయ పూర్ణమయి సర్వైశ్వరయాసాయ మంగళం. అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు మంత్రపుష్పానికి కొన్ని పుష్పాలు అక్షతలు చేతిలో తీసుకుని ఈ శ్లోకం అయ్యాక స్వామికి సమర్పించండి. నానాసుగంధ పుష్పాన్ని యదా కాలో భవాని చ పుష్పాంజలి మయా దత్తం గృహాణ వెంకటేశ్వర. అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. మంత్రపుష్పం సమర్పయామి.
ఈ వ్రతం చేసుకుంటున్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి వ్రత కథ చదువుకుంటే ఇంకా చాలా మంచిది. సో వ్రతకథ చదువుకొని కొబ్బరికాయ కొట్టి ఈ పూజకి స్వస్తి చెప్పాలి. ఈ వ్రతంలో ఏమైనా తెలిసి తెలియక తప్పులు చేస్తే క్షమించమని స్వామివారిని అడగండి. Om Namo Venkateshaya Namaha. నాకు తెలిసిన పద్ధతిలో నేను ఈ పూజ చేశాను. ఇందులో ఏమైనా తెలిసి తెలియక మిస్టేక్స్ చేస్తే నాకు చెప్పండి కమెంట్ బాక్స్లో. నెక్స్ట్ టైం రెక్టిఫై చేసుకుంటాను. అండ్ ఇదండి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care.